దేశంలోనే అత్యంత పెద్ద ఉత్సవంగా మేడార మహాజాతరగా పిలుచుకునే సమ్మక్క సారక్క జాతరకు ముందు నుంచే భక్తులు లక్షల్లో వస్తున్నారు. ఆసియా ఖండంలోనే గిరిజన జాతరగా పేరుగాంచిన వనదేవతల పండుగకు వచ్చే భక్తులు నిలువెత్తు బంగారంను మొక్కుగా చెల్లించుకొని అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకొని తిరుగు పయనమవుతున్నారు. ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో జరిగే ఈ జాతరకు వచ్చే భక్తుల కోసం భారీ ఏర్పాట్లు చేసింది ప్రభుత్వం. జాతర ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు జరగనుంది. ఇక జాతరకు సంబంధించిన మరింత సమాచారం మేడారం నుంచి మా ప్రతినిధి సునీల్ అందిస్తారు.
గిరిజనుల ఆరాధ్య దైవంగా భావించేటువంటి సమ్మక్క సారలమ్మ మహాజాతరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసింది. ప్రస్తుతం నేను మేడారంలో ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మ జాతర వద్ద నేను ప్రస్తుతం ఉన్నాను. ప్రస్తుతము సమ్మక్క సారలమ్మ జాతర ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న నేపథ్యంలో ఈసారి ఎన్నడూ లేని విధంగా ప్రపంచంలోనే ఎంతో పెద్ద మహాకుంభమేళ మహాజాతరగా జరు నిర్వహిస్తున్నటువంటి దాదాపు తొమ్మిది వందల ముప్పై ఏళ్ల చరిత్ర ఉన్నటువంటి ఈ యొక్క సమ్మక్క సారక్క మహాజాతర సందర్భంగా ఈసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కని విని ఎనగ ఎరగని రీతిలో ఈసారి రాష్ట్ర ప్రభుత్వం కూడా గద్దెల పునర్నిర్మాణం కోసం అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మనం చూడొచ్చు, ఒకసారి మన rajnews స్క్రీన్ మీద మన కెమెరామెన్ భరత్ చూపిస్తున్నటువంటి దృశ్యాలు ఒకసారి చూసినట్లయితే ఉదయం నుంచి కూడా అంటే దాదాపు గత వారం రోజుల నుంచి కూడా సమ్మక్క సారలమ్మ మహాజాతర సమీపిస్తున్న నేపథ్యంలో భక్తులు తండోపతండాలుగా అమ్మవారిని దర్శనం చేసుకునేందుకు పెద్ద ఎక్కు పెద్ద ఎత్తున మేడారం గద్దెల వద్దకు అమ్మవారి గద్దెల ప్రాంగణానికి చేరుకుంటున్న దృశ్యాలు కూడా మనం rajnews స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్గా చూడొచ్చు. ప్రస్తుతం అయితే ఈ యొక్క ఎన్నడూ లేని విధంగా గత ప్రభుత్వముతో పాటు గత ప్రభుత్వాలు ఎప్పుడూ మహా ఈ యొక్క సమ్మక్క సారలమ్మ సంబంధించినటువంటి గద్దెల పునర్నిర్మాణానికి సంబంధించిన విషయంలో ఎలాంటి కార్యాచరణ రూపొందించకపోవడంతో ఈసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా దాదాపు రెండు వందల యాభై కోట్లు వెచ్చించి మరీ గద్దెల పునర్నిర్మాణ పనులు పునరుద్ధరణ పనులు ప్రారంభించడం జరిగింది. చుట్టుపక్కల మనం చూడొచ్చు సమ్మక్క సారలమ్మ గద్దెలు మొత్తం కూడా పూర్తిగా జాతరకు సంబంధించిన పనులు మొత్తం కూడా శరవేగంగా రాష్ట్ర ప్రభుత్వము మొత్తం కూడా నిర్వహించడం జరిగింది. ప్రస్తుతము సమ్మక్క అదేవిధంగా సారలమ్మ పూర్తిగా గద్దెల పునర్నిర్మాణం దాదాపు రెండు వందల ఏళ్ళ ఉండే విధంగా రెండు వందల ఏళ్ల పాటు సంవత్సరాల పాటు ఉండే విధంగా పూర్తిగా గద్దెల ప్రాంగణాలు మొత్తం కూడా పూర్తిగా పాలారతితో తీర్చిదిద్దినటువంటి దృశ్యాలు కూడా మనం rajnews స్క్రీన్ మీద చూడవచ్చు. మొత్తం గద్దెల ప్రాంగణంతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి శిలా తోరణాలు మొత్తం కూడా పూర్తిగా ఇప్పటికే పనులు మొత్తం కూడా పూర్తిగా ప్రారంభించడం ఉంది, కంప్లీట్ కూడా కావడం జరిగింది. మొత్తం ఈ యొక్క మహాజాతర సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అటు రాష్ట్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర పోలీస్ శాఖ కూడా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసినటువంటి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. కేవలం తెలంగాణ రాష్ట్రంలో నుంచే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి మధ్యప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, అదేవిధంగా ఇతర దేశాల నుంచి కూడా ఈ యొక్క మహాజాతర చూడడానికి పెద్ద ఎత్తున ఈసారి భక్తులు తరలి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అటు ఆలయ సంబంధించిన ప్రభుత్వము అదేవిధంగా ఆలయ బోర్డు సంబంధించినటువంటి ట్రస్ట్ బోర్డు కావచ్చు, అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గిరిజనుల ఆరాధ్య దైవంగా భావించినటువంటి సమ్మక్క సారలమ్మ మహాజాతర సందర్భంగా ఒక ట్రస్ట్ బోర్డును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పద్నాలుగు మందితో ఈ ట్రస్ట్ బోర్డుని ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం కూడా గద్దెల పునర్నిర్మాణ పనులు మొత్తం కూడా ఇప్పటికే ఆల్మోస్ట్ కంప్లీట్ కావడం జరిగింది. మనం చూడొచ్చు రాజ్ని స్క్రీన్ మీద అటు గోవిందరాజు కావచ్చు, పడిగిద్దరాజు కావచ్చు, సంబంధించినటువంటి ఆలయ గోపురాలు, ఆలయ చుట్టుపక్కల పరిసరాల ప్రాంతాలు, మరోవైపు ఆలయంలో ఉన్నటువంటి ఈ రాడ్స్ మొత్తం కూడా అంటే భక్తులు ఒకసారి మనం చూసినట్లయితే మొత్తం అంటే ఎన్నడూ లేని విధంగా అంటే భక్తులు ఎప్పుడైతే సమ్మక్క సారక్కను దర్శించు సమ్మక్క తల్లిని దర్శించుకుంటారో ఆ తర్వాత వెంటనే మళ్ళీ బయటికి వెళ్లకుండా సారక్క తల్లిని మరోవైపు గోవిందరాజుని పడిద్దరాజుని కూడా దర్శించుకునేందుకు వెసులుబాటు చేసే కల్పించడం దృశ్యాలు మనం rajnews స్క్రీన్ మీద ఎక్స్క్రీన్ మీద చూడొచ్చు. ప్రస్తుతం అయితే మహాజాతర ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి దాదాపు నాలుగు రోజుల పాటు జరుగుతున్న నేపథ్యంలో ఈసారి పనులు మొత్తం కూడా పూర్తిగా అన్ని ఏర్పాటు చేస్తే మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మాది ములుగు. ఉమ్.
ఎట్లా ఉన్నాయి లాస్ట్ టైం కంటే ఈసారి ఏర్పాట్లు ఎట్లున్నాయి?
పోయిన ప్రభుత్వాలు వచ్చినాయి పోయినాయి కానీ అభివృద్ధి పనులు అనేది ఏం చేపట్టలే. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి అన్న పాలనలో సీతక్క గారి ఆధ్వర్యంలో గుడి అభివృద్ధి పనులు చాలా బాగా జరిగాయి. రెండు వందల యాభై పైన కోట్లతోనే అభివృద్ధి పనులు చేపట్టారు. దీనికి పునఃప్రారంభంగా సీఎం గారు రావడం చాలా సంతోషంగా ఉంది. భక్తులు మంచిగా ఈజీగా వచ్చి సులువుగా దర్శనం చేసుకునే విధంగా ఉన్నది. దీన్ని ఇక్కడ మళ్ళీ మేడారంలోనే ఇక్కడ క్యాబినెట్ నిర్వహించడం ఇంకా ఇంకా మంచి మంచి నిర్ణయాలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నది. మాకు సంతోషంగా ఉంది.
మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగే.
ములుగేనా? ఎట్లున్నాయి మా పనులు లాస్ట్ టైం కంటే ఈసారి ఎట్లున్నాయి పనులు?
ములుగండి. గత ప్రభుత్వం కంటే ఇప్పుడు వచ్చిన సీతక్క రేవంత్ రెడ్డి హయాంలో చాలా అభివృద్ధి పనులు మంచిగా జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు అతి సులువుగా మంచిగా దర్శనం చేసుకునేటట్టు వీలుంది భక్తులకి. రెండు వందల యాభై కోట్ల నిధులతోని ఇంత గ్రాండ్గా సక్సెస్ చేసిన సీతక్కకి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.
మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగు నుంచి వచ్చాము. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం చాలా అభివృద్ధి పనులు చేసింది. రెండు వందల యాభై కోట్లతోటి చాలా అభివృద్ధి చేశారు. మహిళలకు కూడా ఇప్పుడు మహిళా శక్తి ఇచ్చి చాలా గొప్ప పని చేశారు రేవంత్ రెడ్డి సారు. మాకు చాలా చాలా సంతోషంగా ఉంది.
ఇది గతంలో గతంలో కంటే ఈసారి ఎక్కువగా అంటే భక్తులు ఎక్కువగా దర్శనాలు చేసుకునేందుకు వెసులుబాటుగా రాష్ట్ర ప్రభుత్వం ఈసారి గద్దెల పునర్నిర్మాణాన్ని కార్యక్రమాన్ని చేపట్టింది. ప్రస్తుతము మనం చూడొచ్చు, ఇంకా భక్తులు మాత్రము తండోప తండాలుగా తరలి వస్తున్నటువంటి పరిస్థితి మాత్రం మనం చూడొచ్చు. ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి నాలుగు రోజుల పాటు నిర్వహించేటువంటి ఈ మహాజాతరకు వేలాది మంది, కోట్లాది మంది భక్తులు హాజరై దర్శించుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం కూడా ఈసారి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసినటువంటి పరిస్థితి మాత్రం మనం చూడొచ్చు. ప్రస్తుతం అయితే గద్దెల పునర్నిర్మాణ పనులు ఆల్మోస్ట్ కంప్లీట్ కావడం, దాదాపు ఇప్పటికే రెండు వందల యాభై కోట్ల మేరకు రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. ఈ యొక్క గద్దెల పునర్ పనులకు సంబంధించినటువంటి విషయాలతో పాటు మహాజాతరకు సంబంధించినటువంటి అంశాలపై కూడా రాష్ట్ర ప్రభుత్వము ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తుంది. ఇక ఇప్పటికే రాష్ట్ర కేబినెట్ సమావేశం కూడా ఈసారి దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈసారి ములుగు జిల్లా, అది కూడా మేడారం సమ్మక్క సారలమ్మ జాతర మహాజాతర జరుగుతున్నటువంటి ప్లేస్లో ఈసారి క్యాబినెట్ సమావేశం కూడా నిర్వహించడం జరిగింది. రాష్ట్ర క్యాబినెట్ సమావేశంలో కూడా అనేక కీలక నిర్ణయాలు కూడా తీసుకుంది. రాష్ట్ర గిరిజనుల సంక్షేమం కోసము, అదేవిధంగా సమ్మక్క సారలమ్మ సంబంధించినటువంటి జాతరకు సంబంధించిన అభివృద్ధి పనులు కావచ్చు, మరోవైపు ఈ యొక్క జంపన్న వాగులో ఎప్పుడు కూడా నీరు ఉండే విధంగా లక్నవరం నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాజెక్ట్ని ఇక్కడికి తీసుకురావడం, అదేవిధంగా సంబంధించినటువంటి కుంట్లు కొట్లూరు సంబంధించినటువంటి ప్రాజెక్టు ఎత్తిపోతల పథకానికి సంబంధించిన అంశాలపై కూడా క్యాబినెట్లో కీలక నిర్ణయం కూడా తీసుకున్న పరిస్థితి మాత్రం మనం చూడవచ్చు. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రం వ్యాప్తంగా దేశంలోనే ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి మహా కుంభమేళ మహాజాతరకు అన్ని ఏర్పాట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటికే పూర్తి చేసింది. ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై తేదీలో జరిగేటువంటి ఈ మహాజాతరకు సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కనుక రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసిన పరిస్థితి మాత్రం కనబడుతుంది. విడిచి భర్త సునీల్, rajnews, మేడారం నుంచి.